అబ్బా నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి క్యాలరీస్ బర్న్ అయ్యాయి ఏమైనా ఏయ్ ఏ సినిమాకి వెళ్తున్నాగా మధ్యలో తింటావు కదా ఈ లోపల తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి థ్యాంక్స్ బేబీ ఏ మొక్కజున పుతులు మస్తుగా ఉన్నాయి తింటావా బేబీ తెస్తావా బేబీ చిన్న బాబు బాబు తాకీస్ నీరే కదా నేను తీసుకొని ఉరికొచ్చేస్తా మీరు పోండి ఎంకి కోసం ఓ కంకి కాకా హౌ మచ్ కంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా టిక్ కనిపిస్తే పాపం తినకపోతేనే పాపం ఆ ధరు టైం అవుతుంది వాళ్ళిద్దరు వస్తారులే సర్ ఇదిగో బాబు ఉపకారం బ్యాలెన్స్ గా এসে నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్లం కట్టు భలే ఉందిరా కుమ్మర్కై లగా గుండ్రంగా అరే హెలాక్సిడెంట్ ఎంత బాగుంటే ఇంకా అది ఎంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీ అని ఫిలిస్టట్ చేసింది ఎవరు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిల్ల బేబీ కూసో కూసా బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవన్నా అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళను ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రాబాయ్ నీ బిల్డప్ అన్న కొట్టగా అన్న అన్న ఒంట్లో పానం మసాల గోళీలు వేసుకున్నా బేబీ సారీ సూపర్ పెళ్ళికొచ్చి పెళ్లి అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అని మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలు అయితే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని నెక్స్ట్ ఏం జరిగిందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది మై గాడ్ సంథింగ్ అస్కోండ్రాంక్ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి ప్రతిభల్ రెడ్డి గారి ఇల్లు అలా స్ట్రేట్ గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటారు ఎవరమ్మా నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట మంచి నీళ్ళు తీసుకొస్తాను వాటర్ వద్దాండి ఒకసారి ధరణిని పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందండి వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా చేశారు అది మాకు వేయకుండా శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి నేను నేనొచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందండి మీరు నా పేరు ముంబై నుంచి వచ్చాను మీరుక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకు దొరికింది ప్లీజ్ కామ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికి వచ్చాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయారంటే నేను నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలుస్తుంది ఎందుకు ఇలా చేశారు నన్ను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాడు నవ్వుతూనే గొంతుకోసారు కదన్నయ్య నా మీద ప్రేమతో చేశారా ప్రేమంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడ్డం కాదు అయినా మీరు తనని నా నుంచి దూరం చేయగలరు కానీ నాలో నుంచి కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ ఉండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికిచ్చి